Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఏం పాపం చేశారు ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అని చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏ పాపం చేశారయ్యా వాళ్ళు నీకు? ఎస్సీ ఎస్టీ మైనారిటీలుగా పుట్టడమే వాళ్ళు చేసిన పాపమా? ఎందుకు వారికి ఇవ్వాల్సిన సబ్సిడీస్ అన్నీ మీరు కట్ చేస్తూ ఉన్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఓటు వేశారని వాళ్ళపైన కక్షపూరిత చర్యలు తీసుకుంటున్నావా? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఆంధ్రప్రదేశ్ని అని మీ అన్ని మీడియాలు క్వశ్చన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నిన్న కరెంటు బిల్లులు కంప్లీట్గా 200 యూనిట్లు దాటిన వాళ్ళకి కట్టాలని గత ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చారు. బట్ దాన్ని రద్దు చేస్తూ ఎవడైనా కరెంటు బిల్లులు కట్టాలి అని పేదవారికి అండగా ఉండకుండా వారికి ఉన్న హక్కుని ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి వారికి వర్తించే ఆ పథకాన్ని తీసేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి వారికి ఏం బెనిఫిట్స్ మీరు ఇస్తా అని చెప్పారు చెప్పండి. అవి ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నారు కూడా మీరు ఆన్సర్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. పోనీ అది అయిపోయిందా? రేషన్ కార్డులు ఎందుకు తీసేస్తున్నారు సార్? ఎస్సీ ఎస్టీ మైనార్టీల రేషన్ కార్డులు ఏరువేత ప్రక్రియ ఎందుకు స్టార్ట్ చేశారు? వారేమన్నా పాపం డబ్బున్న వాళ్ళ? ఆంధ్రప్రదేశ్లో సినిమా టిక్కెట్ల రేంజ్ ఒక్కొక్క టికెట్ పైన 125 రూపాయలు ఈచ్ టికెట్ పైన పెంచారు. ప్రొడ్యూసర్స్కి మీరు హెల్ప్గా ఉన్నారే, కానీ పేదలకు ఎందుకు అంత దూరం పెడుతూ ఉన్నారు? దళితులను ఎందుకు అంత దూరం పెడుతూ ఉన్నారు? మైనార్టీలను ఎందుకు అంత దూరం పెడుతూ ఉన్నారు? వారికి వచ్చే సబ్సిడీస్ని ఎందుకు మీరు తీసేస్తూ ఉన్నారు? వాళ్ళ రేషన్ కార్డులు తీసేయటాన్ని మొదలుపెట్టారు, వారికి వచ్చే కరెంటు బిల్లులు సబ్సిడీని తీసేయటం మొదలుపెట్టారు, వారికి కావాల్సిన ఆరోగ్యశ్రీలు తీసేస్తూ ఉన్నారు. ఇంకెన్ని తీసేస్తారు వాళ్ళకి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి అంత కక్ష? చెప్పిన వాగ్దానాలు ఏంటి? బీసీలకి ప్రత్యేకమైన ఘాట్లు కట్టిస్తాం, అది ఇది కట్టిస్తాం, ఇది కట్టిస్తాం, మేనిఫెస్టోలో ఓదరగొట్టేలాగా వాళ్ళ మేనిఫెస్టో మొత్తం ప్రతి ఒక్క కులానికి ప్రత్యేకంగా సబ్సిడీలు, ప్రత్యేకంగా బిల్డింగ్లు కట్టిస్తా అని చెప్పి మెన్షన్ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని వాళ్ళకి సంబంధించినటువంటి వచ్చే సబ్సిడీలు మొత్తాన్ని తీసేస్తూ ఉన్నాడు?
రేషన్ కార్డులు తీసేస్తున్నారు. అరే కల్కి సినిమా టికెట్లు తెలంగాణలో టికెట్ పైన 75 రూపాయలు పెంచితే ఆంధ్రప్రదేశ్లో 125 రూపాయలు ఈచ్ టికెట్ పైన పెంచారు. ఏ ఆంధ్రప్రదేశ్లో అందరి దగ్గర డబ్బు అంతగా ఉందా? ప్రొడ్యూసర్స్కి డబ్బున్న వారికి మీరు ఎందుకు ఒత్తాసు పలికి వాళ్ళకి అండగా నిలుస్తున్నారు? పేద ప్రజల్ని ఎందుకు రోడ్డు మీద నిలబెట్టి వాళ్ళకి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, అట్లీస్ట్ కరెంటు బిల్లు కట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారని వాళ్ళకి ఇచ్చిన సబ్సిడీని మీరు ఎందుకు తీసేస్తూ ఉన్నారు? ఇది కదా రాచరికం అంటే, ఇది కదా పెత్తనదారితనం అంటే, ఇది కదా లేనివాడిని దోసి ఉన్నవాడికి పెడతామంటే. అశ్విని దత్తుకి మీకు సపోర్ట్ చేస్తున్నాడని చెప్పి ఒక్కొక్క టికెట్ పైన 125 రూపాయలు పెంచారే. 200 యూనిట్ కరెంట్ వస్తే ఎంత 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 వస్తుంది? 125, 200 రూపాయలు కరెంట్ బిల్లు వస్తుంది. దాన్ని కూడా ఎందుకు కట్ చేస్తున్నారు మీరు? ఒక టికెట్ సినిమా 2 గంటలు అయిపోయే సినిమాకి మీరు ఆంధ్రప్రదేశ్లో 125 రూపాయలు ఈచ్ టికెట్ పైన పెంచారు. వాడు నెల మొత్తం వాడుకునే కరెంటు పైన మాత్రం సబ్సిడీలు తీసేశారు. ఇది ఎక్కడ న్యాయము? ఇది ఎక్కడ న్యాయము? పేదోడిని కొట్టి పెద్దోడికి పెట్టాలని ఎవడు చెప్పాడు? ఇది కదా పెత్తందారితనం అంటే మీరు చెప్పింది. మీరు వేరే వ్యక్తిని ఎవరన్నా పెత్తందారి పెత్తందారి అని చెప్పారు. ఇది కదా పెత్తందారితనం అంటే, ఇది కదా నిరంకుశత్వం అంటే, ఇది కదా స్వార్థం అంటే. పేదల్ని చూడండి, వారికి కావాల్సిన సబ్సిడీస్ ఇవ్వండి, వారి రేషన్ కార్డులు ఇవన్నీ తిరిగి వారికి ఇవ్వండి. ఇది కరెక్ట్ కాదు. మీ అధికారంలోకి వచ్చి 15 రోజులు అవుతుంది, 20 రోజులు అవుతుంది. కుట్రలు, కుతంత్రాలు, స్కెచ్లేసి ఎందుకు టార్గెట్ చేసి ప్రజల జీవితాలతో, దళితులతోటి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు మీరు అని ప్రతి ఒక్కరూ టీడీపీ గవర్నమెంట్ని, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అరే కూరగాయల ధరలు ఆకాశానికంటే ఒక కేజీ టమాటాలు 100 నుంచి 120 రూపాయలు, ఒక కేజీ ఆనియన్స్ ధర దగ్గర దగ్గర 70 నుంచి 100 రూపాయలు అమ్ముతున్నారు. ధరల నియంత్రణ చేస్తాం, the great visionary Chandrababu Naidu గారు. ఎక్కడ సార్ ధరల నియంత్రణ మీరు చేసేది? మద్యం బాటిల్ పైన ఫ్రీ మద్యం, ఫ్రీ లిక్కర్ తీసుకొచ్చి బ్రాండెడ్ లిక్కర్ ఇవ్వడానికి ప్రజలకి. ఒకవైపు వాళ్ళ సబ్సిడీస్ అన్ని కట్ చేస్తూ, మద్యం తాగడానికి ప్రోత్సహిస్తూ, సినిమా టికెట్లు రేట్లు పెంచేస్తూ, ఓకే, ఇన్ని విధాల రాష్ట్రం పైన కొన్ని వందల కోట్లు, వేల కోట్లు అప్పులు చేస్తూ వచ్చిన 20 రోజుల్లోనే ఇటువంటి నాసిరకం పరిపాలన అందిస్తూ ఉన్నారే మీరు. అసలు మిమ్మల్ని ఏమని అడగాలి? ఇదా ఆంధ్రప్రదేశ్ ఫ్యూచర్? ఇదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీ నుంచి కోరుకుంది? ఇదేనా మీరు ప్రామిస్ చేసి ఎలక్షన్లో గెలిచింది? ఒక్కసారి మీ మేనిఫెస్టో చూసి చదవండి. అందుట్లో ఎస్సీ ఎస్టీ దళితులు బీసీలకి మీరు ఇస్తా అన్న వాగ్దానాలు చదవండి. అప్పుడన్నా ఒకసారి రిమైండర్కి వస్తుందేమో, అరే వీళ్ళకి మనం ఇది ఇస్తాం అనుకున్నాం కానీ ఇవ్వట్లేదు, మనం ఎందుకు ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నామని మీకు ఆత్మసాక్షి ఆత్మలో కొద్దిగానే గిల్టీనెస్ వస్తుందేమో.
ఏమొస్తుంది సార్? ఆంధ్రప్రదేశ్ని మీరు శ్రీలంక కాదు, డైరెక్ట్గా పాతాళమే చేసేలాగా ఉన్నారు, నరకంలా సృష్టిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ని. శ్రీలంక అయినా బ్రతుకుతున్నారు, మీరు ఇంకో గాజాలా తయారు చేస్తారు ఆంధ్రప్రదేశ్ని. అసలు మీడియా వీటిపైన మాట్లాడనే మాట్లాడదు, ఎందుకంటే భయం ఏం చేస్తాడు అనేసి. గట్టిగా మాట్లాడండి సార్, మీ విలువలు మీకు కాపాడుకోండి, తప్పును తప్పుగా క్వశ్చనించండి. సో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు చాలా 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 ఘోరంగా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఏమవుతుందో మనం చెప్పలేము. సో బీ కేర్ఫుల్, హ్యాపీగా ఉండండి. ఇప్పుడు రాబోయేటప్పుడైనా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.